హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మనకి చిన్న ఐటమ్స్తో చక్కగా D D balls chain two lines చూపించబోతున్నానండి. Very special making. అలాగే చక్కగా బ్లాక్ బీడ్స్లోకి వర్కింగ్ ఉమెన్స్ కోసం, అంటే న్యూలీ మ్యారీడ్ వర్కింగ్ అమ్మాయిల కోసం చక్కగా చిన్న రెండు ఫ్యాన్సీ లాకెట్స్ చూపించబోతున్నాను. అసలు మిస్ అవ్వకండి. ఒక గ్రాము గ్రాము రెండు వందల మిల్లీల్లో లాకెట్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి ఈ వీడియో. ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఒక ఫ్యాన్సీ బుట్టలు కూడా ఉన్నాయండి, ఒక సర్ప్రైజ్ వెయిట్లో. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఫస్ట్ నేను డీడీ బాల్ చైన్తో స్టార్ట్ చేస్తాను. ఈరోజు నేను ఈ D D ball chain two lines చేయటం జరిగిందండి థర్టీ గ్రామ్స్లో. వెయిట్ ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే డీడీ బాల్స్ చైన్ అనేటప్పటికీ డీడీ బాల్స్ జస్ట్ గుల్ల బాల్స్ కాదండి. ఒక స్వర్ణకారులు చేత్తో ఒక బాల్ చేయటం నుంచి ఒక అడుగు ముందుకేసి మిషన్తో బాల్ చేయటం మొదలుపెట్టిన తర్వాత తయారైన మొట్టమొదటి బాల్ ఈ డీడీ బాల్ అని చెప్పాలండి. సో ఇది మొదట బాంబేలో తయారయ్యాయి, కోయంబత్తూరులో, ఆ తర్వాత మనం ఇక్కడ అన్ని ప్లేసుల్లోనూ తయారవుతున్నాయి, కొంచెం మేజర్ సిటీస్లో. సో డీడీ బాల్ అనేటప్పటికండి చాలా ట్రెండింగ్. యాక్చువల్గా చెప్పాలంటే ఒకప్పుడు మనం సింగపూర్ నుంచి ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం అండి. అక్కడే ఉండేది ఇండస్ట్రీ. ఈ డీడీ బాల్స్ కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ డైమండ్ టూల్ కటింగ్తో తయారు చేయబడ్డ ఎనీ jewellery మనం సింగపూర్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు. బట్ ఇప్పుడు మనం ఇక్కడే తయారు చేసుకుంటున్నామండి. ఆ మిషనరీ అంతా ఇంపోర్ట్ అయిపోయింది, ఇప్పుడు అంతా మేకింగ్ ఇక్కడే జరుగుతూ ఉంది. బ్యూటిఫుల్ ఆర్నమెంట్ అని చెప్పాలండి డీడీ బాల్స్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనం థర్టీ ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాం, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మన మార్కెట్లో ఉన్నాయి. ఆడపిల్లలు అది వచ్చిన తర్వాత అది కొత్తది కదండి, ఎంత క్రేజ్ అంటే మీరు ఒక జనరేషన్ ముందు చూస్తే ప్రతి ఆడపిల్ల ఆడపిల్లలు చిన్నపిల్లల మెడల్లో ఈ డీడీ బాల్సే కనపడుతుండేవి, డిఫరెంట్ షేప్స్లో, డిఫరెంట్ సైజెస్లో. చిన్న పెద్ద బాల్ మొదలుపెట్టి చిన్న బాల్గా, అలా చైన్ లాగా చిన్న లాకెట్ ఇచ్చి, ఇవి మేము నేను ఇన్ఫ్యాక్ట్ ఈ jewellery ఫీల్డ్కి వచ్చిన కొత్తల్లో కూడా డీడీ బాల్స్ చాలా విరివిగా నడుస్తుండేయండి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి కూడా డీడీ బాల్స్ అన్ని ఏజ్ల వాళ్ళకి సూట్ అవుతుందండి. ఎస్పెషల్లీ ఈరోజు నేను చూపిస్తున్న ఈ డీడీ బాల్ చిన్న సైజ్ బాల్ అండి, ఒక్కటే సైజ్. అంటే చిన్న సైజ్ అంటే ఒక పెద్ద సైజు మన ఆవగింజ అనుకోండి, ఆవగింజ కన్నా పెద్ద సైజు, ఆవగింజ కన్నా కొంచెం పెద్దది, ఒక టూ ఎంఎంలో తయారు చేసామండి. ఇక్కడ మీరు గమనిస్తే టూ లైన్స్ చేశాను. ఆల్టర్నేట్ రోడియం పాలిష్ ఇవ్వడం జరిగిందండి. మీకు క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. ఒక ప్లెయిన్ బాల్ హై పాలిష్లో, గోల్డ్ పాలిష్లో వదిలేసాం. దాని ఇమీడియట్ బాల్ని రోడియం చేయడం జరిగింది, వైట్ రోడియం. దాంతో ఈ డీడీ బాల్ అంటేనే చాలా మోడర్న్ అండ్ ఫ్యాన్సీ వర్క్ అండి. ఇంకా ఈ ఈ కొంచెం మనం ఈ రోడియం ఇచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ యంగర్ జనరేషన్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, న్యూలీ మ్యారీడ్ ఆఫీస్కి వెళ్ళే ఉమెన్స్కి, లేడీస్కి చాలా బ్యూటిఫుల్గా సూట్ అవుతుందండి. మీరు డిఫరెంట్ లెంగ్త్లో చేయించుకోవచ్చు. ఇదే చైన్ కొంచెం షార్ట్ చేయించుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది, మీకు తక్కువ వెయిట్లో కూడా వచ్చేస్తుంది. కొంచెం మీకు వర్కింగ్ స్టేషన్లో అయితే ఇంత పొడుగు అక్కర్లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇది కొంచెం ఒక మిడిల్ ఏజ్డ్ ఉమెన్ కోసం డిజైన్ చేసామండి, ఆవిడ రెగ్యులర్గా వాడుకోవడం కోసం. మీరు వర్కింగ్ ఉమెన్ అనుకోండి, ఒక ట్వంటీ ప్లస్ ఇయర్స్లో ఉన్నవారు అనుకోండి, సింగిల్ లైను సింపుల్గా చిన్న లాకెట్ కూడా ఇక్కడ ఇచ్చామంటే, ఇలాంటి లాకెట్ ఏదన్నా ఇక్కడ ఇచ్చామనుకోండి, చిన్నగా షార్ట్ చేసి చిన్న లాకెట్స్, ఈ లాకెట్ లాంటి ఏదైనా ఇచ్చామనుకోండి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మీరు రెగ్యులర్గా వాడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి వర్క్ స్టేషన్స్లో. ఎందుకంటే మీకు జస్ట్ ఒక టెన్ టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది షార్ట్ లెంగ్త్ సింగిల్ చైన్. ఇది మనకి థర్టీ కాబట్టి ఫుల్ లెంగ్త్ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇది thirty inches full length, sari length అంటాం. డ్రెస్సెస్ అనేటప్పటికి మీకు పది గ్రాముల్లోనే ఎనిమిది గ్రాముల్లో కూడా వచ్చేస్తుందండి ఈ ఈ సైజ్ పూస. ఈ సైజ్ పూస అంటే మీరు చేతిలో చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది ఎగ్జాక్ట్లీ నేను ఏ సైజు వాడాను అనేది. ఈ విధంగా చాలా చిన్న సైజు పూస వాడానండి, ఒక్కటే సైజు పూస, మిషన్ మేడ్ కాబట్టి మీకు ఇంకా ఇంకా అసలు చేంజ్ కూడా ఉండదన్నమాట. యాజ్ it ఈస్గా ఒకటే సైజులో పీసెస్ అన్నీ వచ్చేస్తాయి. సో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. డీడీ బాల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, ముఖ్యంగా యంగర్ జనరేషన్కి. ఓకే, అదేవిధంగా ఈరోజు మళ్ళీ మీకు ఒకసారి బుట్టలు చూపిస్తానండి. నేను ఇవే చెప్పాను మీకు. ఈ బుట్టలు వెయిట్ ట్వంటీ గ్రామ్స్ అండి. ఇన్ఫ్యాక్ట్ నేనైతే నమ్మలేదండి ట్వంటీ గ్రామ్స్లో వస్తాయని నేను అనుకోలే. కస్టమర్కి కూడా ఫస్ట్ ఒక twenty five twenty six grams budget ఇచ్చాను. వారు కొంచెం బడ్జెట్ తగ్గించమని అడిగిన మేర, కానీ దుద్దు పెద్ద సైజ్ చేయాలండి. ప్రాబ్లం ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఫైవ్ రూపీస్ కాయిన్ దుద్దు, కొంచెం చిన్న సైజు బుట్ట, కంప్లీట్ క్యాడ్ వర్క్ అండి. మీరు నిజానికి హ్యాండ్మేడ్ చేసుంటే ఈ వెయిట్లో ఇంపాసిబుల్ అనమాట. కేవలం క్యాడ్ చేయటం వల్లే జరిగింది ఇది. మా క్యాడ్ ఇంజనీర్ పనితనం అని చెప్పాలి. ప్యూర్లీ ఎక్స్ట్రాడినరీగా చేశాడండి. ఎక్కడ మీకు అసలు ఎక్కడ లో వెయిట్ తగ్గించామని కానీ డ్యామేజ్ ఛాన్సెస్ అనేది లేకుండా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇక్కడ మీరు గమనిస్తే దుద్దు చాలా పెద్ద సైజు, దాని కింద బుట్ట కొంచెం చిన్నది. ఇది ఒక రివర్స్ ప్యాటర్న్. జనరల్గా మనం దుద్దు బుట్ట ఈక్వల్గా తీసుకుంటాం, లేదా దుద్దు చిన్నది బుట్ట పెద్దది తీసుకుంటుంటాం, రెగ్యులర్ ప్యాటర్న్. బట్ ఇది రివర్స్ ప్యాటర్న్ అండి. దుద్దు పెద్దగా ఉంటుంది, బుట్ట చిన్నగా ఉంటుంది. కొంచెం ఫ్యాన్సీగా అన్ని ఏజ్ల వాళ్ళకి మ్యాచ్ అవుతుందండి. ముఖ్యంగా కొంచెం యంగర్ జనరేషను, ఈ twenty to forty years below వాళ్ళకైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయని చెప్పాలి. మీకు ఆ శారీస్ మీద కానివ్వండి, హాఫ్ శారీస్ మీద కానివ్వండి, మంచి ఫంక్షన్ వేర్ అండి, మంచి వెడ్డింగ్ వేరు, ఫంక్షన్ వేర్ అని చెప్పాలి. అంత ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. బుట్ట కూడా చాలా నీట్గా వచ్చింది. ఎక్కడ స్టోన్స్ అవసరమో సీజెడ్స్ కొద్దిపాటి ఇక్కడ ఒక రూబీ ఎమరల్డ్ కింద పర్ల్స్ తోటి చక్కగా డాంగ్లింగ్ ఇచ్చేసాం, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ తోటి, చిన్న సైజు పర్ల్స్ తోటి. దాంతో ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి బుట్టలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నాకైతే ఈ వెయిట్ ముఖ్యంగా ఇందులో సర్ప్రైజ్ ఏంటంటే వెయిట్ అండి. ఆ వెయిట్ కేవలం ఆ పనితనం, ఆ క్యాడ్ ఇంజనీర్ పనితనం మీదే సాధ్యమైంది. అడ్వాన్స్డ్ క్యాడ్ అండి, బ్యూటిఫుల్గా వచ్చినాయి. ట్వంటీ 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 వన్ గ్రామ్స్లో తేల్చేసామండి, వచ్చేసినాయి. సైజ్ ఎక్కడ తగ్గలేదండి. ఫైవ్ రూపీస్ కాయిన్ దుద్దిచ్చాం, చక్కగా దానికి సూట్ అయ్యే బుట్టిచ్చాం. నా చేతిలో మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత సైజు ఉందో ఇది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకే అర్థమవుతుంది ఫినిషింగ్ ఎలా ఉందో. ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. ఇంకా క్యాడ్ చెప్పేది ఏముందండి, యాజ్ it ఈజ్గా మనకి పనితనం, ఆ క్యాడ్ ఇంజనీర్ పనితనం మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా నీట్గా చేసేసారు, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసినాయి. అలాగే ఈ దుద్దులండి, మన ఈ ఏడు రాళ్ళ దుద్దులు, ఏడు రాళ్ళ దుద్దులు అంటామండి. అలాగే తొమ్మిది రాళ్ళ దుద్దులు కూడా చేస్తుంటాం. ఈ ఏడు రాళ్ళ దుద్దులు చిన్న ఐటమ్ అండి. మేము ఒక ఐదున్నర ఐదు గ్రాములు ఐదున్నర గ్రాముల్లో చేస్తుంటాను. బట్ వీటికున్న క్రేజ్ అంతా ఇంత కాదండి. ముఖ్యంగా ఈ దుద్దులు ఏముందండి, అందరూ చేసేవే. మీకు చాలా ప్లేసుల్లో ఈ దుద్దులు డైమండ్స్లో చేస్తుంటారు, సీజెడ్స్లో కూడా చేస్తుంటారు. బట్ మన దుద్దులకి చాలా స్పెషల్ క్రేజ్ ఉందండి. ఎంతమంది అడుగుతుంటారు ప్రత్యేకంగా ఈ ఏడు రాళ్ళ దుద్దులు కావాలండి, వెయిట్ ఎంత, దాంట్లో వాడిని డైమండ్సా సీజెడ్సా, దాని క్వాలిటీ ఒకటేనండి, మేకింగు ఫినిషింగ్ కంప్లీట్గా పేరుకి సీజెడ్ దుద్దులనే కానీ హండ్రెడ్ పర్సెంట్ డైమండ్ వర్క్ అండి. అడ్వాన్స్డ్ క్యాడ్లో చక్కగా నైన్ వన్ సిక్స్ గోల్డ్లో ఎక్కడ డైమండ్ ఫినిష్ ఇవ్వాలి, ఎక్కడ స్టోన్స్, ముఖ్యంగా చెప్పాలంటే సీజెడ్స్ దీంట్లో ఉన్న ఇది రాళ్ల దుద్దులండి. రాళ్లే అందం దీనికి. ఆ రాళ్ళు మనకి ఇంత బ్యూటిఫుల్గా రావడానికి కారణం కూడా ఆ రాయే. Because అది మనం బ్రాండెడ్ సీజెడ్ వాడతామండి. సీజెడ్స్లో చాలా రకాలు ఉంటాయి. ఇవి ఎస్ చోరాస్కి మన సిగ్నిటీ క్వాలిటీ బ్రాండెడ్ సీజెడ్స్ అండి. డైమండ్ లుక్ ఇచ్చేస్తాయి. ప్లస్ అఫ్ కోర్స్ మనం ఇంకా గోల్డ్ వర్క్ అంటారా, పూర్తిగా డైమండ్ వర్క్ చేసేసాం. దాంతోనే ఈ ఫినిషింగ్ అండి. మీరు పైనుంచి క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, ఈ పైన ఆ రాళ్ళు పట్టుకున్న విధానం కానివ్వండి, దాంతోనే లుక్ వస్తుందండి. అలాగే ఈ పైన కనపడుతున్న ముళ్ళు, ముళ్ళ మీద మనం డైమండ్ ఫిక్స్ అంటాం, డైమండ్ ఫినిషింగ్ అంటాం, డైమండ్ సెట్టింగ్ అంటాం. ఆ సెట్టింగ్ మీద కూడా మీరు లైట్గా రోడియం చేసామండి. ఇక్కడ మళ్ళీ ఎల్లోనెస్ కనపడకుండా మీకు ఫ్రంట్ పార్ట్, మీకు కనపడే పార్ట్ ఇదే కదండి ఫ్రంట్ పార్ట్. అది ఇంకా కంప్లీట్గా చూస్తే అంటే చూ చూస్తే మీకు డైమండ్ వర్క్ అండి. అంత హండ్రెడ్ పర్సెంట్ చిన్న వస్తువే కదా అని మనం నెగ్లెక్ట్ చేయలేమండి. అందుకే బహుశా అంత క్రేజీ ఈ స్టడ్స్కి. మన రెగ్యులర్గా చేస్తుంటాను నేను, ముఖ్యంగా పెద్దవాళ్ళకండి.
ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకైతే అంత అందంగాను అంత హుందాగాను ఉంటాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే రెండు లాకెట్స్ చూపిస్తానండి మీకు. ఇవి ఇంత చిన్న వర్కులు యాక్చువల్గా చెప్పాలంటే చిన్న వర్క్కి ఎఫర్ట్స్ ఎక్కువ అండి, టైం ఎక్కువ తీసుకుంటాయి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఎందుకంటే చిన్న వర్క్ అనేటప్పటికి దాంట్లో వచ్చే ఆదాయం కూడా చిన్నగా ఉంటుంది కదా. సో బట్ చిన్న వర్క్లైనా ఇంట్రెస్ట్ తీసుకుని చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటా ఉంటాయి అంటానికి ఈ చిన్న లాకెట్సే ఉదాహరణ అండి. ఈ లాకెట్ అయితే నేను యాక్చువల్గా హ్యాంగింగ్స్ కింద చేస్తుండేవాడిని. సెకండ్ స్టడ్స్, ఈ మెయిన్ ఇక్కడ చిన్న డాంగ్లింగ్ బేబీ హ్యాంగింగ్ లాగా చేస్తుండేవాడిని. దాన్నే ఈరోజు ఆ లీఫ్, ఇదొక వేపాకు డిజైన్ అండి, లీఫ్ అనమాట ఇది. అలాగే ఇది మీరు గమనిస్తే చక్కటి ఒక శంఖం లాంటి ఒక డిజైను, అంత బ్యూటిఫుల్గా వచ్చినాయి అండి. ఒక నెమల్లాగా ఒక సింగిల్ సింగిల్ సీజెడ్ వాడాము ఇందులో, ఇందులో కూడా సీజెడ్ వాడటం జరిగింది. జస్ట్ ఒక గ్రాము గ్రాము రెండు వందల మిల్లీలు చక్కగా మీకు బ్లాక్ బీడ్స్లోకి ఒక అంటే మీకు వర్కింగ్ స్టేషన్స్లో కొత్తగా మ్యారేజ్ అయిన ఆడపిల్లలు వర్క్ స్టేషన్లో వాడుకోవడానికి వీలుగా తయారు చేసిన లాకెట్స్ అండి. బ్యూటిఫుల్గా వచ్చినాయి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. So that's all for the day friends. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.